అసలు నిజంగా అండి అన్ని అన్ని బాధలు మనకే, లేడీస్కే. మగవాళ్ళది ఏముంది, వాళ్ళు బాగానే ఉంటారు, ఏదైనా లేడీస్కే. నేను మిస్ అయ్యానమ్మా నీతో, తినాలనిపించలే, రాత్రి తినకుండా పడుకున్నా.
నా బంగారు తల్లి, నా పెట్టేమో.
మిస్ అయింది పాపం అది. బట్ ఎంత నీట్గా ఆడుకుంటున్నాడు నాన్న ఈడు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. నానా నోట్లో పెట్టుకోకూడదు నానా, తీసే. సో ఈ ఆవకాయ బిర్యానీ ఏదైతే ఉందో ఈ చేసే విధానం చూస్తే ఇంకోసారి మా పూర్విక నన్ను అడగదేమో, ఈ వీడియో చూస్తుందో లేదో నాకు తెలియదు కానీ. సో ఫస్ట్ అయితే జీలకర్ర వేస్తున్నా, అండ్ ఆవాలు పేస్ట్, కరివేపాకు. యాక్చువల్లీ ఇందులో మనం ఎక్కువ వేసే అన్ని ఎల్లుల్లిపాయలే. ఉప్పు కారం అనేది కారం చాలా తక్కువ వేస్తాను, ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ ఫ్రెండ్ అడిగిందంట ఈరోజు తీసుకురమ్మని, నిన్న టేస్ట్ చేసిందంట వాళ్ళ ఫ్రెండ్, ఈరోజు తీసుకురమ్మని అడిగిందంట. సో ఇది లైట్ గా వేగిన తర్వాత రైస్ ఇందులో వేసి కలిపేయడమే. ఇలా అవుతుంది. ఇందులో రైస్ వేసేయాలి.
మా ఈరోజు కర్రీ అంటే
నీ ఫేవరెట్ ఆవకాయ బిర్యానీ పెట్టాను.
స్నాక్స్.
స్నాక్స్ వచ్చి పప్పాయి కోసాను, ఇడ్లీ పెట్టాను టిఫిన్. వదలకుండా తినాలి.
దాంట్లో చట్నీ, పెరుగు, ఇంకా
ఆవకాయ ఆవకాయ చట్నీని పెరిగేసి కలిపాను.
చట్నీ. ఓకే ఓకే ఓకే
మళ్ళీ మీ నాన్న తిడతాడు.
పెరుగు ఇంకా
ఆవకాయ పచ్చడి
ఓకే.
నీ ఫేవరెట్ కదా అది,
నేనే చెప్పిన అలా.
అందుకని నిన్న టమాటా చట్నీ చేశాను కదా, ఈరోజు పెరుగు ఆవకాయ పచ్చడి.
రేపు వస్తుందా అమ్మమ్మ?
రేపు మార్నింగ్ వచ్చేద్దాము. పది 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 టైం అయిపోతుంది. పది.
మన టాటో నా టాటో గైస్.
బాయ్ నాన్న, Love you.
Bye. Love you.
బువ్వ అంతా తినేయాలి, ఓకే?
Bye.
బువ్వ అంతా తినేయాలి.
Bye.
నిద్రకు వస్తుందని. బాయ్ నాన్న, Bye అక్క.
Bye.
హిత్వి కోసం చేశాను ఇది ఉప్మా రవ్వతోని. ఉప్మా రవ్వ కొంచెం నేతిలో వేయించేసి సో వాటర్లో మంచిగా ఉడికిచ్చాను లైట్గా. ఇందులోని అంటే షుగరు మనము సాల్ట్ యాడ్ చేయకూడదు కాబట్టి బాదం పప్పు జీడిపప్పు పౌడర్ చేసి పెట్టుకుంటాను. లైట్గా అందులో కలిపాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఒక్కొక్క రోజు ఇది పెడతా ఉంటా. ఇది బాదం పప్పు జీడిపప్పు ఫ్రై చేసి డ్రై రోస్ట్ కింద చేసి పౌడర్ చేస్తాను. కొంచెము ఇందులో యాడ్ చేస్తాను. అంటే ఎలాగో మనం షుగర్ సాల్ట్ యాడ్ చేయం కాబట్టి కొంచెము ఫ్లేవర్ కోసం మరి చప్ప తినలేరు కదా అని చెప్పి ఇలా పెడతాను. అక్క చూలికెళ్ళింది నాన్న. నువ్వు వచ్చు నువ్వు వచ్చు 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 నిద్రకు వచ్చావు. షో జో జోలాలి జో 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 జోలాలి జో. ఏంటి కొత్త అలవాటు? ఆ పడుకోవా? లేసి కూర్చుండిపోతావా? అలాగా అలా కూర్చుంటావా? బొచ్చు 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 నాన్న, బంగారు తల్లి బొజ్జో జో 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 జోలాలి జో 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 బొచ్చు బొచ్చు కొంచెం బొచ్చు బంగారు తల్లి బొచ్చు నా తల్లి కదా నా బంగారు తల్లి బొచ్చు బొచ్చు. చంటిపిల్ల ఇంట్లో ఉంటే అస్సలు పని అవ్వదు. ఎందుకంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు పాపను పెట్టుకొని పని చేయాలంటే అది అయ్యే పని కాదు. వంట చెయ్యాలి, ఇంటి పనులు చేసుకోవాలి. మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మ ప్రతిదీ నాకు హెల్ప్ చేసుకుంటూ వచ్చేది. నాకు అంతగా తెలిసేది కాదు. అమ్మ ఊరెళ్ళింది, టూ డేస్ నుంచి నేనే చేసుకుంటున్నా. పొద్దున్నే నేను లేస్తే నాతో పాటు లేచేస్తుంది. వాళ్ళ నాన్న ఎంత పడుకోబెట్టాలని ట్రై చేసినా నేను పక్కన ఉండాల్సిందే. సో ఇంకా పూర్వికకి క్యారియర్ పెట్టి స్కూల్ పంపించాను. తర్వాత కిషోర్కి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. తర్వాత పడుకోబెట్టాను. మళ్ళా లేచింది, మళ్ళా పడుకుంది. అంటే పడుకున్నప్పుడే పనులు చేసుకోవాలి. ఆ పనులు చేసుకున్నప్పుడు ఎలాంటి సౌండ్ రాకూడదు. సౌండ్ వస్తే మళ్ళీ లేచేస్తుంది. ఈవిడ గారు పడుకుందని చెప్పి పాలకూర ఫ్రై చేశాను, ఉగ్గు ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు లేచేసింది. అమ్మా ఉయ్యాల్లో వేస్తే ఎక్కడ పడిపోతుందా అని భయం. ఎవరొకరు తోడు ఉండాలి, లేదంటే లేచి కూర్చుంటుంది. ఎవరొకరు ఇక్కడ కాపలా ఉండాలి ఉయ్యాల్లో వేస్తే. తనేమో బయటికి వెళ్ళాడు, పూర్విక స్కూల్కి వెళ్ళింది, ఇంక నేనే చూసుకోవాలి. ఏదైనా పని చేసుకుందామంటే ఏడ్చిద్ది, అటు వెళ్తే ఏడ్చిద్ది, ఇటు వెళ్తే ఏడ్చిద్ది. ఎంతసేపు అయినా వాకర్లు ఉంచుతాం, ఎంతసేపు అయినా వాకర్లో ఆడుకుంటది. అసలు నిజంగా అండి అన్ని అన్ని బాధలు మనకే, లేడీస్కే. మగవాళ్ళది ఏముంది, వాళ్ళు బాగానే ఉంటారు. ఏదైనా లేడీస్కే. అసలు పని, చంటి పిల్లలు ఇంట్లో ఉంటే పని అవ్వదు అవ్వదు అంటారు. తెలియకుండా ఎంత పని ఉంటుందో అసలు, ఎన్ని పనులు ఉన్నాయో చేసుకోవాలి. ఎక్కడ చంగ దిగట్లేదు. నానా నీకు లాలిపోయలేదు, నేను లాలి పోసుకోలేదు. How how చెప్పు. <laughs> ఇప్పుడే లేచింది, ఉగ్గు తెప్పించాలి. ఏంటో మా అమ్మ ఉంటే పాపము, అంటే నాకు అందరూ అంటారు అక్క మీకు మీ మదర్ ఉంది కాబట్టి మీకు మంచిది, ఏమి తెలియట్లేదు, మాకు అమ్మ లేదు, ఎలా ఉంటది ఎలా ఉంటది అని అంటారు. ఈవెన్ ఎవరికన్నా అదే ప్రాబ్లం అండి. ఎవరైనా తోడుంటేనే మనకి ఆ పని తెలీదు, తోడు లేకపోతే మనమే చేసుకోవాలి తప్పదు ఎవరైనా కానీ. బైలాక్ అమ్మ నాతో ఉంది కాబట్టి పాపం ఆవిడ చూసుకుంటుంది. ఆవిడ టూ డేస్ లేదు కదా, ఇంకా టూ డేస్ మనకి ఇదే. ఉగ్గు ఉగ్గు తింటావా, ఉగ్గు తింటావా, ఉగ్గు తింటావా. సో నాకు ఒక ఎక్స్పీరియన్స్ అంటే అందరూ అంటారు నువ్వు ఏ పని చేయవా ఏ పని చేయవా అని. నేను పని చేస్తాను, నేను చేసే పని ఎవరికీ కనిపించదు. అది నేను చేసిన పని. మా అమ్మ కొన్ని కొన్ని చేసేటప్పుడు నేను షూట్ చేస్తాను కాబట్టి మా అమ్మ కనిపిస్తుంది. నేను చేసే పనులు ఎవరికి తెలియదు, అవి నేను షూట్ చేసుకోను. ఎందుకంటే నేను షూటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంకా ఎక్స్ట్రా పనులు చక్క పెట్టుకోవాలి, పాపను చూసుకోవాలి, పూర్వీకను చూసుకోవాలి. నేను పని చేయకుండా అయితే ఉండను కదా ఇంట్లోని. ఎప్పుడు మీ అమ్మాయి చేస్తుంది మీ అమ్మాయి చేస్తుంది పనులు అంటే, మదర్స్ ఏంటంటే మనం చేద్దామన్నా కూడా వాళ్ళు చేయనివ్వరు. అది మదర్స్ మెంటాలిటీ. సరే మళ్ళీ టచ్లోకి వస్తాను, కొంచెం స్నానం అది చేపించేసి ఉగ్గది తినిపిస్తాను. సో పాలకూర ఫ్రై, హిత్విగాడి ఉగ్గు కూడా రెడీ చేసుకున్నా. ఇంకా తినిపించాలి పాపం. మళ్ళా నిద్రకు వచ్చింది, మళ్ళా నిద్రకు వచ్చింది. కూర్చో నాన్న, రెండు నిమిషాలు నేను ఫుడ్ తీసుకొస్తా. ఇది మా రియోగాడు. ఎవరన్నా ఇంట్లో కనబడిపోతే వాడొకటి బెంగెట్టేసుకుంటాడు, అక్కడ డోర్ దగ్గరే ఉంటాడు వాడైతే. పొద్దుటి నుంచి అనుకుంటున్నా బ్లాగ్ షూట్ చేద్దాము షూట్ చేద్దామంటే ఎక్కడా ఏదో ఒక పని సరిపోతుంది అసలు. ఏదైనా మాట్లాడితే సౌండ్ క్లియర్ చేస్తుందని భయము. చిన్నపిల్ల కదా, ఎవరో ఒకరు ఎత్తుకోవాలి. ఓ తల్లి, వాళ్ళ నాన్న ఉన్నంత వరకు వాళ్ళ నాన్న ఎత్తుకున్నాడు. అప్పుడు కొంచెం వంట అది చేసుకున్నాను, టిఫిన్ అది చేసుకున్నాను. ఇంకా తను బయటికి వెళ్ళాడు, నిద్రకు వచ్చేసింది. వచ్చి తల్లి, అమ్మేది అమ్మేది, బాందా బాందా. యాక్చువల్గా ఉగ్గులో నేను ఎలాంటి సాల్ట్ వేయను, నెయ్యి అయితే వేస్తాను. సాల్ట్ వేయకూడదు, మనం షుగర్ కూడా యాడ్ చేయకూడదు వన్ ఇయర్ వరకు. పప్పుల వల్ల టేస్ట్ బాగుంటుంది కాబట్టి తింటారు. ఈవినింగ్ అంటే ఏదైనా ఫ్రూట్స్ పెడతా అండి. లైక్ ఉగ్గులో ఒకసారి క్యారెట్ స్టీమ్ చేసి మిక్సీ పెట్టేసి ఇందులో మిక్స్ చేస్తాను. అండ్ ఈవినింగ్ ఏదన్నా యాపిల్ ప్యూరీ పెడతాను, బనానా ప్యూరీ పెడతాను, ఓట్స్ పెడతాను, ఒక్కోసారి రాగి జావ పెడతాను. అండ్ డే డేకి చేంజ్ చేస్తా కానీ ఒకటే ఫుడ్ పెట్టను. అన్నీ అలవాటు చేసుకోవాలి కదా, అన్నీ అలవాటు అవ్వాలి వాళ్ళకి కూడా.
అమ్మేది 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 చెప్పు, అమ్మేది అమ్మ ఎక్కడుంది చెప్పు నాకు. అమ్మ ఎక్కడుంది? అమ్మ ఎక్కడుంది? అమ్మేది అమ్మ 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 అత్త అంటావు, నా తాత అంట, అమ్మ అనవే, అమ్మ అనవే. సో ఇది రైస్. ఏది పొద్దున్న పూరి కోసం చేశాను కదా స్కూల్కి వెళ్ళినప్పుడు. ఆవకాయ బిర్యానీ. హిత్విక పడుకుంది, ఫ్రెష్ అప్ అయి వచ్చేసాము. అండ్ పాలకూర చేశానని చెప్పాను కదా, పాలకూర ఎందుకో తినాలనిపించలేదు, కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే వెదర్ చాలా చల్లగా ఉంది కాబట్టి కొంచెం రైస్లో తాలింపు వేసుకున్నా. ఎలా చేశాను ఏంటనేది ఆల్రెడీ వీడియోలో కూడా చూపించాను. బాగుంటుందంటే మనం ఏంటంటే ఒకరుగా ఉన్నప్పుడు వంట చేసుకొని తినాలి అనిపించదు. అలాంటప్పుడు ఇది ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. ఏమి లేదు, ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలు, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ పిల్లలకు కూడా మంచిగా అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఆనియన్స్ అనేది అలవాటు అవుతుంది. బేసిక్గా తినాలంటే కొంతమంది ఇష్టపడరు, వాళ్ళకి ఇలాంటి రూపంలో పెట్టాలి. మా పూర్విక అయితే బాగా నచ్చేసింది, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పి తీసుకెళ్ళింది ఈరోజు. వచ్చినాక అడగాలి వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారు ఏంటనేది. సో రైట్ నో నేనైతే తినేస్తున్నా. మా అమ్మ నాకు తెలిసి రేపు వచ్చేస్తుంది, ఈరోజు నైట్ బస్ ఎక్కుతుంది, రేపు మార్నింగ్ వచ్చేస్తుంది. నాకు తెలిసి చాలామంది మా అమ్మ లేని వీడియోస్ I mean miss అవుతూ ఉంటారు. రేపైతే పక్కా వచ్చేస్తుంది. బ్యాచులర్స్కి బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు వంటలు వండుకునేంత, అంటే కర్రీస్ వండుకునేంత టైం ఉండదు వాళ్ళకి, అంతగా రావు కాబట్టి. సో జనరల్గా ఏంటంటే వాళ్ళు ఉప్పు కారం వేసుకొని తినేస్తూ ఉంటారు ఒక్కోసారి ఆయిల్ వేసుకొని. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు, బ్యాచిలర్స్కి చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి రైస్ అవాయిడ్ చేయాలనుకున్నా, లైక్ వెయిట్ లాస్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. అండ్ ఈ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రాపర్గా ఫుడ్ అంతా చేంజ్ చేసేస్తాను, రైస్ అంతా స్కిప్ చేసేస్తాను. ఎలాగో హిత్వికి సాలిడ్ స్టార్ట్ చేసాం కాబట్టి మిల్క్ కొంచెం తక్కువ తీసుకుంటుంది. ఇంక ఫుడ్ తనకే కొంచెం ఎంకరేజ్ చేసి నేను కూడా రైస్ మొత్తం స్కిప్ చేసేయాలి. అండ్ నేను మొత్తం చేంజ్ అయిపోవాలి. ఇంక ఇప్పటి వరకు ఉన్నది ఒక ఎత్తు, ఆఫ్టర్ ఫెస్టివల్ మొత్తం చేంజ్ అవ్వాలి. చూడాలి ఏమవుతుందో. అనుకోవడంలో తప్పు లేదు కదా, అన్నీ అనుకుంటాం కానీ అన్నీ మనకి జరుగుతాయి అంటే జరగవు, కానీ ట్రై చేయాలి. మళ్ళీ టచ్లో వస్తా. పూర్విక I mean Hitvika పడుకుంది కాబట్టి మళ్ళీ నా వాయిస్కి లేచేస్తుంది. కొంచెం అన్నం తినేసిన తర్వాత ఈలోపు పూర్విక కూడా వచ్చే టైం అయింది, మళ్ళీ టచ్లోకి వస్తా. మా హిత్విగాడికి విటమిన్ డి త్రీ డ్రాప్స్ ఎంత ఇష్టం అనేది ఇప్పుడు చూపిస్తాను నేను. ఎంత నీట్గా వేసుకుంటుందో వద్దనకుండా. నాన్న drops zero point five M L వేస్తా, దా తీసే, అదొద్దు దా.
సో ఇవి కాదనుకుంటే వేసుకుంటది. ఏమన్నా స్వీట్ ఉంటదేమో నాకు తెలియదు కానీ. అండ్ ఐరన్ డ్రాప్స్ అయితే అస్సలు వేస్తూ అలా పెట్టేస్తుంది. యాక్చువల్గా విటమిన్ డి త్రీ డ్రాప్స్ అనేది మనకి బేబీ పుట్టాక ఫస్ట్ బర్త్డే వరకు కంపల్సరీ యూజ్ చేయాలి ఎవరైనా కానీ. సో హిత్విగాడికి మొన్న ఐరన్ డ్రాప్స్ కూడా స్టాప్ చేసేసాను. అంటే సిక్స్ వీక్స్ నుంచి అరౌండ్ మన ఫుడ్ పెట్టేంత వరకు ఐరన్ డ్రాప్స్ కూడా వేయాలి. ఓ నాన్న ఐరన్ డ్రాప్స్ కూడా వేయాలి. అవి ఇంకా అవసరం లేదన్నారు, అన్నప్రాసన స్టార్ట్ చేసాక ఆపేసాను. విటమిన్ డి త్రీ డ్రాప్స్ అయితే మనం ఫస్ట్ బర్త్డే వరకు కంటిన్యూ చేయాలి. నేనైతే ఇది యూజ్ చేస్తాను. I think ఇది కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, పక్కన పిక్ కూడా పెడతా. సో ఇది విటనోవా డి త్రీ డ్రాప్స్. యాక్చువల్గా ఫస్ట్ వేరేది యూజ్ చేసాము, అంటే పాప పుట్టిన హాస్పిటల్ అవి ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ నేను హిత్వికని ఏ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నానో ఆ డాక్టర్ ఏంటంటే ఇవి వద్దు మధు, సో ఇది యూజ్ చేయని చెప్పారు. ఇదే కంటిన్యూ చేస్తున్నా. Zero point five M L everyday afternoon compulsory వేస్తాను. ఐరన్ డ్రాప్స్ అయితే స్టాప్ చేశాను. అంటే ఎవరికైనా తెలియదేమో అని వాళ్ళ గురించి చెప్తున్నా అండి. కుదిరితే ఇలాంటి వీడియోస్ కొంచెం లైక్ చేస్తే వేరే వాళ్ళకి కొంచెం షేర్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఏమన్నా హెల్ప్ అవుతుంది. అందరికీ తెలియచ్చు తెలియకపోవచ్చు కదా, ఎవరికైనా హెల్ప్ అవుతుంది. అంటే ఎవరైతే న్యూ బోర్న్ బేబీ మామ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదన్నా హెల్ప్ అవుతుందని ఒక రీజన్, అదర్వైజ్ ఏం కాదు. మళ్ళీ నేనేదో వ్యూస్ కోసం ఇంకోటి ఇంకోటి అయితే కాదండి, జస్ట్ ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం కాబట్టి చెప్తున్నాను, అదర్వైజ్ ఏం లేదు. అండ్ హిత్విక గాడికి బాగా నచ్చాయంటే డ్రాప్స్ నచ్చాయా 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 లేదా? బొజ్జుందామా ఇప్పుడు మనము? అక్కొస్తుంది కొద్దిసేపు అయ్యాక పడుకొని లేచేద్దాం ఒకసారి మళ్ళీ, ఓకేనా? నువ్వు నేను తప్పితే ఎవరు లేరు ఇంట్లో. You and me only, you and me only. నీ మొహం నేను, నా మొహం నువ్వే చూసుకోవాలి అమ్మమ్మ వచ్చే వరకు. సో రేపు మా అమ్మ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇంకేముంది, సో మళ్ళీ మా పూర్వి వచ్చాక మళ్ళీ టచ్లోకి వస్తా. Bye friends, bye friends, bye friends, bye friends, bye friends, bye friends. Urvi చెల్లి పడుకుంది.
కిందికి రా.
ఎందుకు?
ఆ ఫుడ్ స్టాల్స్ పెట్టాను.
ఏమొద్దు,
ప్లీజ్
వద్దు, సైలెంట్ ఉండి పడుకుంది ఇప్పుడే, వద్దు. చాక్లెట్ ఎవరు కొన్నారు నీకు?
కొంటే
మళ్ళా
వ్యాన్లో నిచ్చిన
ఎందుకు ఇచ్చారు హ్యాన్ అంకుల్ నీకు?
వ్యాన్ అంకుల్ వీలే
రేపు అమ్మమ్మ వచ్చాక చెప్తానుండు, ఊరి నుంచి వచ్చాక. సరేగా, నీ ఫ్రెండ్స్ ఏమన్నారు చెప్పు? ఫుడ్
బాగుందన్నారు.
నిజం చెప్పు, తిన్నారా లేదా? నిజం చెప్పు, promise.
నిజంగా Promise.
Okay, hand wash చేసుకొని కాళ్ళే కడుకో. గుడ్ గర్ల్ పో. వాడు హాయ్ అంటే చెప్పు వాడికి.
Hi
Hi friends,
hi
పూరి సైలెంట్ నాన్న, బొజ్జుంది చెల్లి. వద్దు వద్దు వద్దు, చెల్లి పడుకుంది నాన్న, వద్దు.
తింటల్వా?
నా బంగారు తల్లమ్మ ఇది, నా బుజ్జి పాపనే. ఎంత నీట్గా ఆడుకుంటున్నాడు నాన్న ఈడు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. నానా నోట్లో పెట్టుకోకూడదు నానా, తీసే. హే అక్క బో తింటుంది, వస్తుంది ఆడుకుంటుంది. ఓకే పూరి తొందర తినేసి వెళ్ళి నాన్న దాని దగ్గరికి. ఆ ఎద్దెద్దెద్దే అంట. బుక్ ఏది నాన్న, బుక్ తీ. ఓ బుక్ తీ, బుక్ తీ, చూపించు ఫ్రూట్స్, చూపించు ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎక్కడున్నా చూపించండి, ఫ్రూట్స్ ఇవ్వండి మాకు. నో అన్ని నోట్లోకే, అన్ని నోట్లోకే. హిత్వి నాన్న ఆమ్ తింటావా? ఆమ్ పెడతా. పూర్వి మార్నింగ్ పప్పాయ స్వీట్ ఉందా?
ఉంది.
బాగా స్వీట్గా ఉందా? సరే చెల్లికి ఇప్పుడు పప్పాయ పెడదాం, తింటదా?
సరే. తింటది.
సో ఈరోజు హిత్వి గాడికి పప్పాయ ప్యూర్ పెడుతున్నా. సో ఇది కొంచెం లైట్గా మిక్సీ చేసేస్తాను కడిగేసిన తర్వాత. నేను టేస్ట్ చేద్దామంటే నేను పప్పాయికి చాలా దూరంగా ఉంటాను, నాకు నచ్చదు అండ్ నేను తినను. ఎందుకనేది నేను తర్వాత కంటిన్యూ చేస్తాను. సో ఫస్ట్ అయితే వాడికి ఆకలేస్తుంది, ఇది పెట్టేస్తా కొంచెము. నాన్నకి ఆమ్ ఆమంట. సో ఈరోజు ఫస్ట్ టైం నేను పప్పాయ తినిపిస్తున్నాను, చూడాలి తింటుందో లేదో. అన్నీ తినాలి. యాక్చువల్లీ స్వీట్ ఉందని మా పూర్విక చెప్పింది. నాకైతే నేను అస్సలు పప్పాయ తినను, ఎందుకనేది ఇప్పుడు చెప్తా. ఇది తిన్నానంటే నాకు పీరియడ్ వచ్చేస్తుంది, అది పెద్ద మైనస్ నాకు. నాకు పప్పాయ అస్సలు పడదు. నార్మల్ టైంలో కూడా ఇది తిన్నప్పుడు టైం ఉన్నా కూడా పీరియడ్స్ వచ్చేసినాయి, అందుకని చెప్పి నాకు అప్పటి నుంచి భయం, నేను తినను. లాస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీ టైంలో లాస్ట్లో అంటే నాకు డెలివరీ ముందు పపాయ పైనాపిల్ తినమన్నారు. దీనివల్ల కొంచెం నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే అప్పుడు తిన్నాను, అది కూడా నైన్త్ మంత్ ఎండ్లో. ఇప్పుడు ఏంటంటే నేను ప్రజెంట్ ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా, రేపటికి నాకు ఆరు వారాలు కంప్లీట్ అవుతుంది. ఇంకొక వారం ఏడో వారం అంటే జనవరి సెవెంటీన్త్ ఏడవ వారము, అండ్ వడ్డీకి ఇంకొక వారం చేయాలి. అది కూడా జనవరి I think twenty fourth something ఎప్పుడు వస్తుంది, అది వడ్డీగా చేస్తాను. వడ్డీ కాసులు వాడ అంటారు కదా, అందుకని ఏడు వారాలు మెయిన్, వడ్డీగా ఇంకొక వారం చేయాలి. ఆ రోజు ఏంటంటే మనకు తోచిన వాళ్ళకి ఎవరికన్నా మనం కొంతమందిని పిలిచి భోజనం పెట్టుకోవచ్చు. అందుకే నాకు ఈ త్రీ వీక్స్, నాకు మెయిన్ ఈ టూ వీక్స్ కొంచెం గండం లేకుండా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాను. నచ్చిందా నానా? నచ్చింది నాన్నకి? నాన్నకి నచ్చింది, తిను.
సో మొత్తం తినిపించేసాక మళ్ళీ టచ్లోకి వస్తా. చూపిస్తున్నాను జస్ట్ ఈవినింగ్ టైం ఇట్లా పపాయ ప్యూరీ కింద చేసేసి పెట్టేస్తాను. లైక్ ఈరోజే స్టార్ట్ చేశాను, ఎందుకంటే అన్ని ఫ్రూట్స్ తినిపించాలి, అలవాటు చేయాలన్నారు. రేపు ఎప్పుడో కుదిరితే అవకాడో కూడా పెడతాను, చూడాలి రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటో. సో నేను చెప్పడం మర్చిపోయాను, పపాయ ఏంటంటే వీళ్ళకి మనం ఎట్లనో ఫుడ్ తినిపిస్తాం కదా, ఫుడ్ ఒక్కోసారి అరగదు. సో పప్పాయ వల్ల ఏంటంటే డైజెషన్ కూడా ఫ్రీగా అవుతుందంట. సో దానికి కూడా చాలా బేసిక్గా పపాయ డైజెషన్కి ఫ్రీ అన్నమాట, మంచిది. సో ఇంకా కిడ్స్కి ఏంటంటే మనం ఏదో ఫుడ్ పెడతా ఉంటాము లైక్ పప్పులు అట్లా, అదొకవేళ అరగలేనప్పుడు ఇలా పప్పాయ ప్యూరీ పెడితే కనుక వీళ్ళకి ఫ్రీగా మోషన్ కూడా అవుతుంది, ఫ్రీగా డైజెషన్ కూడా అవుతుంది. పిల్లలకి అలవాటు చేయాలి, తినట్లేదని చెప్పి మనం మానేస్తే వాళ్ళు ఎప్పటికీ తినరు. స్లోగా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అన్ని అలవాటు అవుతాయి. ఈవెన్ ఇట్లానే మా పూర్వీకకు కూడా పెట్టినా ఫస్ట్లో ఫస్ట్లో బాగానే తినింది, తర్వాతే. మేడం పడుకుందామా? రేపు అమ్మమ్మ వచ్చేస్తుందిలే, నీకు నచ్చినవన్నీ వండించుకొని తిను. ఓకే సరేనా? దా చెల్లికి నిద్ర వచ్చేసింది, పడుకుందాం పద. ఏమి హిత్వి, హిత్విక, హిత్వి దా నాన్న, బొజ్జుందాం బొజ్జుందాం దా బొజ్జుందామా? ఓకే దా. అండ్ ఆ పిల్లలకి అయితే నిద్ర వచ్చేస్తుంది, హిత్వి గడికి అయితే నిద్ర నిద్రపోయే టైం ఇప్పుడు సెవెన్ అయిపోయింది. మా అమ్మ కూడా నాకు తెలిసి ఇప్పుడు బస్ ఎక్కే టైము. రేపు వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తానంటే మా అమ్మని కొంతమంది మిస్ అవుతారు కాబట్టి ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. అండ్ అమ్మ వచ్చిన తర్వాత కొన్ని క్లిప్స్ కూడా షూట్ చేస్తాను. ఇప్పుడు నేను ఇంకా ఫుడ్ తినలేదు. సో ఫస్ట్ మా రియో గాడికి ఫుడ్ పెట్టేశాక, పిల్లల్ని పడుకోబెట్టేశాక రియో గాడి ఫుడ్ పెట్టేయాలి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేద్దాం. మళ్ళీ రేపు అమ్మ వచ్చిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కొన్ని క్లిప్స్ కంటిన్యూ చేస్తాను. అంతవరకు
బాయ్.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.
The next day.
నేను పిలిచినాడు వచ్చావా? అమ్మమ్మ వస్తే నేను లెక్కలోకి రాదు. నేను పిలిచినాడు వచ్చింది లైట్ అమ్మ. నేను పిలిచినాడు వచ్చావా? కనీసము అమ్మ పిలిచిందని గౌరవంతో వచ్చావా నువ్వు? అంటే నువ్వు వస్తే అమ్మమ్మ వస్తే అమ్మ వద్దు. చూసావా, నువ్వు వచ్చిన కాంచి నన్ను పట్టించుకోవట్లేదు. నువ్వు వచ్చిన కాంచి నన్ను పట్టించుకో, నిన్నంతా నా దగ్గర ఉంది, మొన్నంతా నా దగ్గరే ఉంది. అమ్మమ్మ వచ్చాక అమ్మను వదిలేసావు, అంతేనా?
రూమ్లో రూమ్లోకి రాగానే మీదడిపోయింది, నీ మీద దాటేసింది. బంగారు తల్లి కదా, అందుకే నేను అంత డల్గా ఉంది.
డల్గా ఉంది అండ్ నేను లైట్గా కాలింది ఎందుకో.
అదే నేను లైట్గా డల్ వచ్చింది, ముందు రోజు పట్టించుకోలేదు, మరణ కొంచెం దిగులు వచ్చింది.
వచ్చి తల్లి ఇది అమ్మ, అమ్మ ఇది అమ్మ, అమ్మ ఇది.
మేరీ
చల్లగున్నాయమ్మా చేతులు.
స్నానం చేస్తాను.
స్నానం చేస్తానా నడిచి స్నానం చేసుకుంది నడిచి.
ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఎంజాయ్ చేసావా త్రీ డేస్?
వెళ్ళిందే రెండు రోజులు, ఎంజాయ్ ఎక్కడ చేస్తారా?
ఆ! మీ అమ్మని చూసావా?
మా అమ్మని చూశాను.
హ్మ్.
మా అమ్మ ఏముంది, ఇలాగ వస్తాము అలాగ వెళ్ళిపోతాం, ఒక్క రోజు కూడా ఉండవు.
హ్మ్. హ్మ్.
అందరితోటి మా అమ్మాయి అండి, మా అమ్మాయి మా అమ్మాయి అంటుంది.
హ్మ్. ముసలిదాన్ని వీడియో తీయాల్సింది.
అందరూ మీ గురించి ఎక్కువ చెప్తుందమ్మా అని అంటున్నారు.
ఒచ్చు ఒచ్చు అమ్మ.
మీ చిన్నతల్లి అయితే అందరూ పొగిడేయడమే.
హ్మ్. పోనీలే.
రోజు రెండు సార్లు చూస్తారండి వీడియో.
హ్యాపీ కదా మొత్తానికి తల్లిని చూసుకొనొచ్చావు. నేను మిస్ అయ్యానమ్మా నిన్ను. <laughs> తినాలనిపించలే, రాత్రి తినకుండా పడుకున్నా.
తినాలి, తినకపోతే ఎలాగా నీరసం వచ్చేద్ది.
తినలేదు, మందులు వేసుకోలేదు, చేయి నొప్పి వచ్చేసింది. హిత్విరా నాన్న, త త త త త త.
లేదు తినేది వెందకాడే బొంబాయి చట్నీ చేశాను,
దా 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 దా. నువ్వుంటే అన్ని దగ్గరుండి పెడతావు, నాకేం తోయ.
బొంబాయి చట్నీ చేశాను, ఇడ్లీ వేసేస్తాను తినేద్ది. ఆ పిల్లలు తింటే కదా పల్లీల చట్నీ చేస్తున్నాను.
హ్మ్.
ముందు స్నానం చేస్తాను అమ్మాయికి. చూసా ముద్దు ప్రేమ.
మిస్ అయిందమ్మా పాపం రెండు రోజులు.
నా తల్లి, నా బంగారు తల్లి, నా తల్లి పెట్టేమో చూసా నా బంగారు.
మిస్ అయింది పాపం అది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఒకవైపే చాలులే అంటుంది.
చాలంట, ఒకవైపు చాలంట. నానా ముద్దెట్టు నానా.
నిన్న స్నానం చేపియలేదు మా నేను. బాలేదు కదా, డల్లుగుందని చేపియలేదు ఇంక నేను.
అదే అమ్మ కొంచెం బెంగెట్టుకుని ఏం చెప్తుంది దానికి, ఏం చెప్తుంది?
నిన్న ఏమో నిన్న డల్ అయిపోయింది, మొన్న బానే ఉంది, నిన్నంతా డల్ అయిపోయింది.
మొన్నంటే అమ్మాయికి ఏం తినలేదు. మొన్న నిన్న కొంచెం ఓ తెలిసింది, ఒకరికి కనిపిస్తే అయిపోయేది, మా అమ్మమ్మ కనిపించట్లేదని. ఏం చెప్తుంది పాపం, దిగులు ఉంటుంది అంతే కదానా. మా తల్లి, నా తల్లి, నా బంగారు తల్లి.
చాలులే అంటుంది.
చాలు చాలు, ఇంకా చాలు చాలు.
మళ్ళీ వెళ్తావా ఊరికి మరి?
దీన్ని తీసుకెళ్ళిపోతా.
అంత సీన్ లేదు.
అందరూ అడుగుతున్నారు నీ చిన్న మనరాలు తీసుకెళ్ళి, చిన్న మనరాలు తీసుకెళ్ళాను.
హ్మ్. నేను ఉండలేను. నేను ఉండలేను.
పండుగ వెళ్దాం.
ఏమందమా నన్ను ఇప్పుడు?
అమ్మా అంది,
హిత్వి, హిత్విక అమ్మన్నవా?
అమ్మా అంది.
నాన్నే నా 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 అంట.
తాత వచ్చేసింది, అత్త వచ్చేసింది, తాత వచ్చేసింది, నాన్న వచ్చేసింది, అమ్మ వచ్చేసింది.
నానంటే ఎంత ప్రేమనో. ఆ?
మరి అమ్మమ్మ ఎప్పుడు వస్తుంది? అమ్మమ్మ అనువా, అమ్మమ్మ అనువా?
అను.
నిన్ను అన్నాడు, దానికి అర్థం కాలేదు.
ఆ!
మన్నాడు కొంచెం దిగి
అంటే ఇంట్లో వెతుక్కుంటే తెలుస్తుంది కదమ్మా, ఎవరో కనిపించట్లేదు. వాళ్ళ నాన్న కూడా లేడు, పొద్దున్న వెళ్ళిపోతే రాత్రి వచ్చేవాడు. వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకెవరున్నారు? నా మొహమే కదా. హిత్వి, హిత్విక, అమ్మతోనే జీవితమా, అమ్మే సర్వస్వమా, అమ్మే దైవమా, అమ్మే రూపమా, అమ్మే ప్రాణమా.
అమ్మాయి చూడు.
ఆచ్ తల్లి.
అంట.
అదేం తింటా ఇప్పుడు? ఓట్స్ తింటావా?
హలో
ఓ ఓట్స్ తింటావా నానా? నానా హిత్వి
చెప్పు చెప్తాను.
మా నిన్న నేను పప్పాయి పెట్టానమ్మా, బొబ్బస్కాయ పెట్టా. ఫస్ట్ తినలేదు.
మిక్స్ చేసావా?
ఆ?
మిక్స్ చేసావా
మరి ఎలా చేస్తారు అంటే మరీ మెత్తగా ఉంటే ఇట్లా స్పూన్తో చేసేయచ్చు. ఫస్ట్ ఇంగో ఒక రకంగా పెట్టింది మా, మనం ఊరుకుంటామా?
అన్నావా?
తినే వరకు వదలలేదు. వీడియో చేస్తున్నావు అని అర్థమైపోయింది. వాయిస్ గట్టిగా పెంచు స్వరము.
పాట పాడు తల్లి, పాట పాడుతున్నా ఇంకో.
వీడియో తీయట్లేదు నేను, ఫోన్ అట్లా పెట్టా అంతే. వీడియో తీయట్లేదు, ఆఫ్ చేస్తానులే.
చింతలు ఇంకో మన పాట పాడుకోవచ్చురా. ఎంత
తీయట్లేదు నాన్న, ఇంకో ఆఫ్ చేస్తాను ఇదిగో. ఓకే పాడుమా, పాడు పాడు.
అమ్మాయి అర్థమైపోయింది. ఇంకో చిన్న పాట ఇంకో. ఆ
పూర్విక, మీ అక్క కిందకి వెళ్ళింది, ఇంకా రాలేదు.
పాట పాడుతున్నాను ఇంకో. ఆ ఈ అమ్మాయి ఇంకా చూడదు.
<laughs> ఏమంది?
అన్నాను పీకి నొక్కేస్తుంది.
ఆ. వద్దు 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 వద్దులే.
వద్దులే రాగి నేనులే.
Subscribe now and press the bell icon. Never miss an update.